నమస్తే అండి, నేను ratnapilla. అరకు బ్రాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగబోతోంది. ఎందుకు అనేది అసలు ఈ వీడియోలో చూద్దాం. సో గిరిజన గ్రామంలో ఉన్న ప్రజలు మాకు మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకుంటున్నారు. అలాగే మళ్ళీ మాకు ఇంకో అల్లూరి సీతారామరాజు కూడా జన్మించారు అని చెప్పుకుంటుంటే వాళ్ళతో పాటు మనకు కూడా ఆనందం అనేది కలుగుతుంది. ఎందుకంటే పదవి అనేది హోదా కాదు, అది ఒక బాధ్యత అని నిరూపిస్తున్న వ్యక్తి PawanKalyan గారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో పట్టించాలనే ఉద్దేశంతోనే వ్యక్తిగత స్వలాభాన్ని అలాగే పార్టీ స్వలాభాన్ని పక్కన పెట్టి మరీ కూటమిని గెలిపించడంలో కీలకమైన పాత్ర పోషించారు అని చెప్పుకోవచ్చు. కళలు పట్ల అలాగే కళలకు పట్ల ఆయనకున్న అభిమానం మనం చూసాం. ఈ మధ్యన ఏటి కొప్పాక బొమ్మలకి ప్రపంచ ఖ్యాతి వచ్చేలాగా తీసుకురావడంలో, అలాగే ఆ శకటాన్ని రిపబ్లిక్ డే రోజు ప్రదర్శించడంలో, దానికి మూడో స్థానంలో గెలుచుకోవడంలో కూడా ఆయన పాత్ర, ఆయన సంకల్ప బలం అనేది, ఆయన ప్రోద్బలం అనేది చూసాం. ఆ ఇప్పుడు ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే అరకు వెళ్ళినప్పుడు ఇంతకు ముందు డ్రైనేజీల సమస్యలు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, వాళ్ళు అడిగినప్పుడు ఆ రోడ్లని శాంక్షన్ చేయడమే కాకుండా చాలా వరకు నిర్మాణాన్ని చేయడం కూడా మనం చూసాం. ఎందుకంటే అక్కడ ప్రజలు కనీసం చదువుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా వ్యాప చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, అలాగే హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ కనీసమైన రోడ్ల సదుపాయమే లేకపోవడం వల్ల వాళ్ళు అనుభవిస్తున్న వేదనని చూసి ఆ రోడ్ల నిర్మాణం అనేది కూడా చేయించడం, అలాగే చేసి అక్కడ చేయించి వచ్చిన వ్యక్తి PawanKalyan గారు. అక్కడున్న యువతకి గంజాయిని పెంచడానికి మీరు వెళ్ళకండి, మంచి అవకాశాలు ఇస్తాను, అలాగే అవకాశాల్ని అందిపుచ్చుకోవడమే కాదు మీరు ఇంకొక పది మందికి అవకాశాలు ఇచ్చే విధంగా మీరు ఎదగాలి అని కూడా వాళ్ళకి చెప్పడము, ధైర్యాన్ని చెప్పడం చూసాము. అలాగే అవకాశాలు కల్పించే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని అంటూ వాళ్ళకి భరోసా ఇచ్చి రావడం చూసాం. అలాగే అరకు కాఫీ అనే బ్రాండ్ని ఈరోజు విశ్వవ్యాప్తం చేయడానికి అరకులో ఉన్న ప్రాంతంలో చలి పండుగ కార్యక్రమానికి కూడా ఆయన శ్రీకారం చుట్టారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారము, అలాగే కేంద్ర ప్రజ పెద్దల యొక్క సహకారంతో అరకులో ఉన్న సంస్కృతిని, అలాగే అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజల యొక్క కళల్ని అలా విశ్వవ్యాప్తం చేయాలని కూడా PawanKalyan గారు సంకల్పం చేశారు. అయితే PawanKalyan గారు బలమైన సంకల్పాన్ని తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే మన గిరిజన బిడ్డలు ఆంధ్ర ఊటీగా పిలువబడుతుంది. దాన్ని ఆ పాడేరు ప్రాంతంలో మూడు రోజుల పాటు టూరిజం అభివృద్ధిలో భాగంగా కావచ్చు, ముప్పై ఒకటి ఒకటి రెండు తేదీల్లో అద్భుతమైన ప్రోగ్రామ్స్ని అక్కడ పెట్టడం చూసాం. అదే కళల్ని ప్రోత్సహించడంలో దాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంగా అక్కడ కార్యక్రమాల్ని జరుగుతున్నాయి. అరకు కాఫీ గురించి, అలాగే అక్కడ గిరిజనుల జీవన శైలి గురించి, నాగరికత గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడం కోసమే వాళ్ళకి అద్భుతమైన అవకాశాన్ని కల్పించే దిశగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చే దిశగా ఆయన ముందుకెళ్తున్నారు. ఆయన ఆశయం అదే, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి మంచి అవకాశాలు రావాలి, అలాగే పది మందికి ఉపాధిని కల్పించేలాగా వాళ్ళు ఎదగాలి, అలాగే వాళ్ళ కళలు కావచ్చు, జీవనశైలి కావచ్చు, ప్రపంచం చూసేలాగా గుర్తించే విధంగా అరకు అరకు అనేది, అరకు బ్రాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా మారాలి, అలాగే మారబోతుంది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సంకల్పించారో అది ఖచ్చితంగా జరుగుతుంది, జరగాలి అని కోరుకుంటూ.